హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Gruhalakshmi cooking and vlogs. ఈరోజు నేను కాకరకాయ బెల్లం పులుసు చేస్తున్నాను. ఈ కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళకి కూడా ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారండి. నేను ఏ విధంగా తయారు చేస్తాను అన్నది ఒకసారి చూద్దాం రండి. ముందుగా ఒక అర కేజీ కాకరకాయలు తీసుకున్నానండి. ఈ కాకరకాయలు అప్పుడప్పుడు తింటూ ఉండాలండి. నులి పురుగులు ఏమన్నా కడుపులో ఉన్నా అలాంటివన్నీ పోతాయి. కాకరకాయ చేదని మానేస్తాం కానీ చాలా బాగుంటుందండి చేసేలా చేసుకుంటే మాత్రం. ఇదిగోండి, చక్రాల్లా కోసేసుకున్నాను కాకరకాయలని. కొద్దిగా ఉప్పు, కొంచెం పసుపు వేసేసుకోవాలి. ఇప్పుడు మజ్జిగ చేసేస్తున్నాను. కొంచెం మజ్జిగ కూడా చేసుకుని ఇందులో పోసేసుకోవాలండి. ఈ మజ్జిగ పోసేసాక ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. అంతా కలిపేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు పక్కన ఉంచుకోవాలి. కొంచెం సేపు మజ్జిగలో నానాలండి ఈ ముక్కలన్నీ. నేను అంతా కలిపేసి ఒక ఐదు నిమిషాల తర్వాత స్టవ్ మీద పెట్టేస్తున్నాను. ఇవ్వండి, చక్కగా ఉడకాలి. ఇవన్నీ ముక్క మెత్తబడేలాగా ఉడికిపోవాలి. ఇక మజ్జిగ అలా తరకల్లాగా వస్తుందండి ఉడుకుతున్నప్పుడు, ఏమవదు. అంటే ముక్కలన్నీ ఉడికిచ్చేసుకునేటప్పటికి అంతలోకి నేను కావాల్సినవి అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇవ్వండి, చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను. బెల్లం, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ తీసేసుకున్నాను. ఇప్పుడు ఒక దాక పెట్టుకుని ఒక రెండు గరిటెలు ఆయిల్ వేసాను. ఈ ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి ఈ కూరకి. అందులోనే ఒక స్పూన్ తాలింపులు, ఒక రెండు ఎండుమిర్చి తుంపేసుకుని కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ తాలింపులు కొంచెం వేగాక అందులోనే ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసుకుని బాగా వేయించేసుకోవాలి. ఇవ్వండి, ఉల్లిపాయ కూడా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు మనం ఉడకబెట్టుకు పెట్టుకున్న కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా ఇందులో వేసేసుకుని ఒక నిమిషం పాటు ఈ ముక్కలన్నీ ఆయిల్లో వేయించేసుకోవాలి. కొద్దిగా ఆయిల్లో మగ్గిన తర్వాత కొద్దిగా ఉప్పు, కొద్దిగా వేసుకోవాలండి పసుపు. మనం ముక్కల్లో వేసి ఉడికించుకున్నాం కదా, అందువల్ల కొంచెం వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ నిండా కారం వేసేసుకోవాలి. ఈ ఉప్పు, కారం, పసుపు అంతా ఈ ముక్కలకు పట్టించేలాగా కలిపేసుకుని మంట సిమ్లో పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు బాగా వేయించేసుకోవాలి. ఆయిల్లో ఈ ముక్కలు బాగా వేగిపోయి ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు అందులోనే కొద్దిగా బెల్లం వేసేసుకోవాలండి. బెల్లం మాత్రం స్కిప్ చేయకండి. ఈ కాకరకాయ పులుసుకి బెల్లంతోనే టేస్ట్ అంతా బెల్లంతోనే ఉంటుంది. ఈ బెల్లం అంతా ముక్కలకు పట్టించాలి. చక్కగా ముక్కలకు పట్టేయాలండి. ఈ బెల్లం కరిగేలోపు నేను చింతపండు పులుసు తీసి పెట్టేస్తున్నాను. ఇదిగోండి, బెల్లం చక్కగా కరిగిపోయింది. ఇప్పుడైతే చింతపండు పులుసు పోసేస్తున్నాను. పులుసు అయితే చక్కగా పోయాలి, నీళ్ళు నీళ్ళలాగా ఉండకూడదండి. చక్కగా పోసి చక్కగా దగ్గర ఉడకనివ్వాలి. మంట మాత్రం హై ఫ్లేమ్ పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్ మీద ఉడకనివ్వాలి.
చూడండి, దగ్గరికి ఎగిరిపోవాలి. ఈ కూర అయితే ముందు రోజు నైట్ చేసుకుని తెల్లారి తిన్నామంటే మాత్రం టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అలాగే బెల్లం కూడా పులుసులో వేయకుండా మనం ముక్కల్లో బెల్లం వేసిన తర్వాత పులుసు పోసుకున్నామంటే టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఇలాంటి చిన్న చిన్న టిప్స్తో నేను చెప్పినట్టు చేశారంటే మాత్రం కూర చాలా బాగా కుదురుతుంది. ఇంతేనండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుందండి, దాన్ని ప్రెస్ చేశారంటే మేము వీడియో పెట్టంగానే మీకు వచ్చేస్తుంది. Thank you for watching.